రొమ్ము క్యాన్సర్ని తొలి దశలో ఎలా గుర్తిస్తారు? దీనికి సంబంధించిన లక్షణాలు ఎలా ఉంటాయంటారు?
సో ఫస్ట్ మనము లక్షణాల గురించి చూడాలి అని అంటే అందరికీ తెలిసిందే, లైక్ రొమ్ములో మనం స్నానం చేసేటప్పుడు కానీ ఎప్పుడైనా ఏదైనా గడ్డలాగా తగిలిందనుకోండి, that is first and foremost. Normal గడ్డలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఆ తగిలిన ప్రతి గడ్డ cancer అవ్వాలని రూల్ ఏం లేదు. సో అటువంటప్పుడు ఫస్ట్ ఆ గడ్డ ఎలా ఉంది, దాని సైజ్ ఎంత ఉంది, ఎంత ఫాస్ట్గా పెరుగుతుంది, దానివల్ల మనకి ఏమైనా పెయిన్ ఉందా, అది చర్మానికి ఏమైనా అంటుకొని ఉందా, బ్రెస్ట్ టిష్యూకి ఏమైనా అంటుకొని ఉందా, లేకపోతే అది చాలా ఈజీగా బ్రెస్ట్లో మూమెంట్ ఉందా. సో ఇలాంటి ఫ్యాక్టర్స్ని బట్టి మనం అంచనా వేయాల్సి ఉంటుంది. ఫస్ట్ థింగ్ లంప్ ఉందా లేదా, ఆ గడ్డ ఉందా లేదా. సెకండ్ థింగ్ ఏజ్. ఒకవేళ నలభై లోపు అని అంటే ఒక్క లంప్ ఉంటే అది cancer అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఫార్టీ ఇయర్స్ పైన పడిన వాళ్ళకి యూజువల్గా లంప్ అనేది cancer కింద మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.